ఘనంగా నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం, కాట్రేనికోన అభివృద్ధి ప్రదాత, తెలుగు ప్రజల నమ్మకం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా మంతెన శ్రీనివాసరాజు ఆక్వా షాపు వద్ద టిడిపి మండల అధ్యక్షుడు నడుంపల్లి సుబ్బరాజు ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చెల్లి సురేష్, గిడ్డి చంటిబాబు, నంద్యాల వెంకటేశ్వరరావు, మంతెన శ్రీనివాసరాజు, నాగిడి నాగేశ్వరరావు, రంబాల రమేష్, ఆకాశం శ్రీనివాస్, జనిపెళ్ల సోమన్న, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన ఎవరన్నా దూరాన్ని ఉన్నారు.
జనసేన బీజేపీ ఉన్నారని బీజేపీ
ఇవాళ సూర్యబాబు గారికి ఎట్టండి, బీజేపీ నాయకులకి.
కాదు కాదు, మనకి మంచి
సేమ్ టు కాదు, బీజేపీ నాయకులకి ఎట్టండి.
సుబ్బారావు సుబ్రారు
కట్టుబడి ఆహరణలు శ్రమించి మరి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అదేవిధంగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి వంద సంవత్సరాలు ఆయనకి ఆయుష్ ఆయుష్ ఇచ్చి మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సుబ్బరాయ గారిని నమస్కారం తెలియజేశారు.
రమేష్ గారు హ్యాపీగా నాలుగు వేలు చేయడం జరుగుతుంది. మరి రేపు ఈ నెలాఖరికి వచ్చే నెలలో మరి మన ఇచ్చిన హామీల ప్రకారంగా తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మరి వచ్చే నెలలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇరవై వేలు ఇస్తామన్నారు, అది కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే అగ్నికుల క్షత్రియులు ఉన్నారో వారందరికీ ఏటకెళ్ళే వాళ్ళందరికీ కూడా మరి ఇంతకుముందు ఐదు వేలు ఉండేది, తర్వాత పది చేశారు. పదిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇరవై వేలు చేశారు. అది కూడా దగ్గరలోనే అది కూడా దగ్గరలోనే మరి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ అకౌంట్లు కానీ మీటింగ్ పెడతానన్నారు, మీటింగ్ పెట్టి చెప్పాక అకౌంట్లో కూడా డబ్బులు పడతాయి. మరి మనం కూడా సొసైటీ అధ్యక్షుల్ని ఏడుగురిని ఎన్నుకున్నాం, నీటి సంఘం అధ్యక్షుల్ని ఏడుగురిని ఎన్నుకున్నాం. అందరూ కూడా మరి హ్యాపీగా నీటి సంఘం వస్తే బ్రహ్మాండంగా చేశారు, వాటర్ ఇచ్చారు, అందరికీ కూడా ఇస్తున్నారు, పంటలు పండేసినాయి. అదేవిధంగా సొసైటీ ప్రెసిడెంట్లు కూడా వారికి కూడా సొసైటీలు ఇచ్చి పాటికి మూడు నెలలు అయిపోను, వారు కూడా హ్యాపీగా ఉందరు. మరి ఈ నెలాఖరికల్లా వారికి కూడా సొసైటీ ప్రెసిడెంట్లు కూడా మరి అనౌన్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కమిటీలు ఉన్నాయి, చాలా కమిటీలు, ఆ కమిటీలు కూడా మరి దగ్గరలోనే వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి నాగిని నాగేశ్వరరావు గారు మరి చైర్మన్ గా మరి ఆశించడం జరుగుతుంది. అది కూడా తొందరలోనే ఇస్తారని కూడా మరి చైర్మన్ పదవి ఇస్తారని మనందరం కూడా ఎదురు చూస్తున్నాం. అది అది కూడా దగ్గరలోనే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, రోడ్లు ఈ మధ్యన చూశారు, చాలా చోట్ల చాలా చాలా గ్రామాల్లో రోడ్లు పోయడం జరిగింది. మా ఊర్లో అయితే యాభై లక్షల తేట వేయటం జరిగింది. కాటరేనికోనలో అయితే మూడు కోట్ల తేట రోడ్లు పోయడం జరిగింది. దొంతకూరులో కూడా ముప్పై లక్షలతో జరిగింది. పల్లంగూరులో కూడా కందిగుప్పలో పదిహేను లక్షలు, కృష్ణంగూరులో ముప్పై లక్షలు. అలాగే ప్రతి గ్రామంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం బ్రహ్మాండంగా. ఆ రోడ్లు కూడా ఇంకా కూడా రోడ్లు కొన్ని వేయవలసి ఉన్నాయి, అవి కూడా వేస్తారు. డెవలప్మెంట్ అన్నది బ్రహ్మాండంగా మీరు మీరు చూస్తున్నారు. మనం ఏంటంటే ఏం చేస్తున్నారు ఏంటనుకున్నా మన కంటికి కనిపించినవి కొన్ని ఉన్నాయి. చాలా ఈవేళ విద్యలో చాలా మార్పులు వచ్చినాయి. స్కూల్ బిల్డింగ్ అలానే ఉంది, మరి స్కూల్లో టీచర్స్ కానివ్వండి అన్ని రకాలుగా కూడా మార్పు వచ్చింది. మనకు తెలియకుండా కొన్ని జరుగుతున్నాయి మంచి పనులు, అదే మనకు తెలుస్తున్నాయి కొన్ని పనులు జరుగుతున్నాయి మంచి పనులు. మనం తప్పనిసరిగా ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పడం జరిగింది. హౌసెస్ మనం చాలా మందికి హౌసెస్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా చాలా మందికి ఇల్లులు ఇవ్వడం జరిగింది. ఏ ఊరు వెళ్ళినా ప్రత్యక్షంగా కనిపించే అవే. మనం అందరూ మరి కృషి చేసి ఒకసారి రెండు సార్లు మరి చంద్రబాబు గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే రూపాయి పడినవి ఉన్నాయో, పడినవి కొన్ని ఉన్నాయి, కట్టుకున్నవి ఉన్నాయి, పునాదుల తోటి ఉన్నాయి, బేస్మెంట్ల తోటి ఉన్నాయి. కొంతమందికి యాభై వేలు పడ్డాయి, కొంతమందికి అరవై వేలు పడ్డాయి, అలా పడ్డాయి. ఆ బ్యాలెన్స్ అన్ని సరే ఇప్పిస్తే మనం మన ప్రభుత్వానికి మనకి అందరికీ కూడా మంచి పేరు వస్తుంది. నాకేం చేశారు అనేది కాకుండా ప్రజలకు ఏం చేశారో నాకు దృష్టి పెట్టి ఆలోచన చేయాలి. మనం కేఎస్ఎస్లు ఇచ్చారు ముప్పై పేర్లు, దాని గురించి పెద్ద రాద్ధాంతం చేయకుండా ఆ కే పేజీకి ముప్పై ముప్పై మంది అందులో ఉన్న పేర్లు రాసి ఉన్నందుకే మనకు వారాలు నెలలు టైం పడుతుంది. ఏదైనా మళ్ళీ ఏదైనా మనం కూర్చున్న అందులో రాసేయచ్చు, అది పని కాదు. అది ఇవ్వనందుకే మనకు చాలా ఇబ్బంది ఉంది. చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు, ఏ నిమిషం ఖాళీ ఉండదు. ఆర్డబ్ల్యూఎస్ నీరు వాటర్ లేదు, చాలా చోట్ల మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు లేవు. పైప్ లైన్ కొన్ని చోట్ల వేశారు, ఎక్కడ కూడా పాత అయిపోయి పైప్ లైన్ బాలయ్య గారి టైంలో ప్రాజెక్టులు ఉన్నాయి. మళ్ళీ ఇవాళ ప్రాజెక్టులు అన్నీ కూడా పైప్ లైన్ వేయాలి. నిన్నే మరి పల్లంగూరులో మరి మన ట్రాన్స్ ఇది కూడా సబ్స్టేషన్ కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వంలోనే కాట్రేని మన బాలయ్య గారు ఇంకా సబ్స్టేషన్.
కట్టడం జరిగింది. అదే చెయ్యల్లో కట్టాం, ఇప్పుడు మళ్ళీ పల్లంకూరులో కడుతున్నాం. మన మండలంలో హాస్పిటల్ కూడా నేను స్లాబ్ స్లాబ్ వేశారు పల్లంకూరులో. స్లాబ్ నిన్న కూడా ఎప్పుడు ఐదు సంవత్సరాల క్రితం అలా రాడేసింది, ఎలాగున్నది అలా తుప్పలు మలిసిపోయి నానా బీభత్సం అయిపోయి పాములు తేడి ఉంటే మరి దాన్ని క్లియర్ చేసి నిన్న కూడా స్లాబ్ వేయడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడే, ఎక్కడ పడితే అక్కడే ఎన్ని అన్ని పనులు కూడా చేస్తున్నారు. అందు గురించి మనం ఆలోచించవలసింది మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన నాయకుడు మంచి వ్యక్తి. మనం కూడా చిన్న చిన్న పదవులు రావాల్సి ఉన్నాయి. నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు చైర్మన్లు అవ్వాల్సి ఉన్నాయి. పదవి ఆలోచించకూడదు, పదవి ఏ వస్తుందని ఆలోచన మనం చేసుకోకూడదు. మన పని మనం చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి. పదవి దానికి అదే వస్తుంది, అలా గుర్తిస్తారు.
మాకు కావాలండి బాబు.